మమ్మల్ని ఎందుకు చంపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీరు అన్నారే ఆదివాసులు అంటే మాకు ప్రేమ, ఆదివాసుల కోసం మేము ఉన్నామని చెప్పేసని. మీకు ఏమాత్రం ఆదివాసుల మీద చిత్తశుద్ధి ఉంటే ఇది రద్దు చేయాలి, లేకపోతే మీ సంగతి తేలుస్తాం, తరిమి కొడతాం. అవసరమైతే మా బాణాలు, గుణపాలు, గొడ్డలి, కత్తి, కర్రతో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ నవయుగ కంపెనీకి, అదానికి తరిమి కొడతామని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మొట్టమొదటిగా లోతట్టు ప్రాంతంలో ఆదివాసులు సాంప్రదాయ ఆయుధాలతోటి గొడ్డలు, గుణపాలు, సుత్తెలు, కర్రలతో వాళ్ళ పాతిన దిమ్మల్ని పగలగొట్టాం. ఆ తర్వాత గుజ్జల ప్రాంతంలో వెళ్ళి పగలగొట్టడం జరిగింది. మిగతా ప్రాంతం ఇప్పుడు పగలగొడతాం. ఈ ప్రాంతంలో పాతిన దిమ్మలు ఇప్పుడు పగలగొట్టాలి మనం. పగలగొట్టకపోతే కుదరదు. ఎందుకనంటే ఈ రోజు గ్రామ సభ అని చెప్పి నోటీస్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ జిల్లా అధికారులు నోటీస్ ఇచ్చారు. 2వ తారీఖున మద్దివలసలో మేము గ్రామ సభ నిర్వహిస్తున్నాం, మీరు అందరూ రండి అని చెప్పేసి. ఈ గ్రామ సభ అనివార్యంగా రద్దు చేశారు. ఎందుకు రద్దు చేశారయ్యా అని నన్ను తెలుసుకుంటే, ఈ రోజు ఆదివాసీ గిరిజన సంఘం అన్ని గ్రామాల్లో తిరిగింది, అందరికి తీసుకొస్తది, అధికారులు కట్టేసి ఉంచేస్తారని చెప్పేసి భయపడి ఆగిపోయింది. 2వ తారీఖున వస్తామని చెప్పేసి అన్నారు. 2వ తారీఖున గ్రామ సభ పేరుతోటి అధికారులు ఎవరైనా వస్తే మద్దివలసలో తాడుతో కట్టి ఇక్కడ వేలాడదీయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా పిలుపునిస్తుంది. 2వ తారీఖు వస్తారంట. ఆ రోజు కూడా మీరు అందరూ కలిసి వచ్చి ఇక్కడ కట్టేయాలి. ఎవరు వస్తారో చూద్దాం. పోలీసులు వస్తారా, అధికారులు వస్తారా, ప్రభుత్వం వస్తుందా, మిలిటరీ వస్తుందా, ఎవరు వస్తారో చూద్దాం. ఆదివాసీ ప్రాంతానికి ముంచడానికి ఎవరు వచ్చినా మా సాంప్రదాయ ఆయుధాలు మా ఆదివాసులకు ఉన్నాయి, దాంతో కాపాడుకుంటాం అని చెప్పేసి అని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈ యొక్క భూములు పోతున్నాయి, మీ అందరు తెలుసు. పంట పొలాలు మేము అందరూ వచ్చి చూస్తున్నాం. బూర్జ నుంచి వచ్చేటప్పుడు మొత్తం చూస్తుంటే పచ్చని ప్రాంతం, ఈ మొత్తం వందలాది ఎకరాల పొలాలు, గరువులు, కాఫీ తోటలు, అలాగే మొత్తం చెట్టు చేమ, అటవీ భూములు, వన్యప్రాణులు, ఇవన్నీ మొత్తం మునిగిపోతున్నాయి. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం, మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్తారు పర్యావరణం కాపాడడం కోసం ముందు ఉంటానని. మరి ఇవంతా మునిగిపోతే పర్యావరణం నష్టం జరగదా చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. అందుకనే ఏ మాత్రం ఆదివాసులు ఏమరపాటు ఉండకూడదు. ఆదివాసీ ప్రాంతంలో ముంచడానికి, ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రకం చేస్తున్నారు. ఆదివాసుల హక్కులు చెప్తున్నాయి. 1/70 చట్టం చెప్తుంది, ఆదివాసీ ప్రాంతంలో గిరిజన నేతలు శాశ్వత నివాసానికి అర్హులు కాదని చెప్పేసని. అంతేకాదు, పెసా చట్టం చెప్తుంది, ఆదివాసుల గ్రామ సభ అనుమతి లేకుండా కేజీ మట్టి కూడా తీయడానికి అధికారం లేదని చెప్పేసి. అంతేకాదు, అటవీ హక్కుల చట్టం 2006 చెప్తుంది, అడవి మీద 100% ఆదివాసులదే హక్కు అని చెప్తుంది. ఇన్ని హక్కులు, ఇన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిస్సిగ్గుగా ఈ బీజేపీ, టీడీపీ ప్రభుత్వాలు మొత్తం కలిపి అదానికి, అంబానికి, నవయుగ కంపెనీలకి అప్పజెప్పి మొత్తం జలసమాధి చేస్తామంటే కుదరదు. రేపు భవిష్యత్తులో జరిగే పోరాటానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ యొక్క ఈ మధ్యవలస ప్రాంతంలోనే ఇంతమంది చేరాం. రేపు అనంతగిరి మండలంలో, అలా అరకువేలి మండలం, హుకుంపేట మండలం అందరు కలిపి అవసరమైతే అరకులో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి మీ సంగతి తేల్చేదానికి కూడా ఆదివాసీ గిరిజన సంఘం ముందుంటుంది. దాంట్లో కూడా ఇలాగే ఆదివాసీ ప్రజానీకం అంతా పాల్గొని మనం ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందో ఈ అనుమతిని అడ్డుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేసే వరకు మన పోరాటం కొనసాగించాలి. మన ఊరు కాపాడాలి, మన భూములు కాపాడుకోవాలి, మనం కాపాడాలి. అంతేకాకుండా మేము అడుగుతున్నాం మిత్రులారా, ఇప్పుడేమో మాకు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అంటున్నాం, దీనికోసం ఏమో కడతామని చెప్తుంది. మేము ఆదివాసులు ఏమో అడుగుతున్నది 100% రిజర్వేషన్ ఇవ్వండి, మా చదువుకున్న యువతి యువకులు ఉద్యోగాలు ఇవ్వండి, 100% ఉద్యోగాలు ఇచ్చి మాకు ఉద్యోగాలు కల్పించండి అని చెప్పేసి అని అడుగుతున్నాం. మేము అడిగింది మాత్రం చేయమంటున్నారు. వాళ్ళు మాత్రం ఈ ప్రాంతాన్ని ముంచడానికి వస్తున్నారు. 100% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఇప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇప్పుడు వరకు రూట్ మ్యాప్ ప్రకటించలేదు. మెగా డిఎస్సి ద్వారా ఇప్పుడు చూస్తారు మీరు, ఇప్పుడు ఇక్కడ చాలా మంది చదువుకున్న యువకులు ఉన్నారు. మెగా డిఎస్సి ద్వారా చేతుల్లో లెక్క పెట్టేంత ఉద్యోగాలు వస్తున్నాయి. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఆదివాసీ ప్రాంతంలో 100% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చిన ప్రభుత్వం నిస్సిగ్గుగా ఇప్పుడేమో రూట్ మ్యాప్ ప్రకటించకుండా వెనక్కి వెళ్ళింది. అందుకనే మేము మాత్రం ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 100% రిజర్వేషన్ కోసం రూట్ మ్యాప్ ప్రకటించాలి. రూట్ మ్యాప్ ప్రకటించి ఎప్పుడు దాకా ఇవన్నీ చేస్తారని చెప్పేసి స్పష్టంగా చెప్పాలి. మెగా డిఎస్సి ద్వారా ఇప్పుడు మీ గ్రామాల్లో వస్తారు, గిరిజన ప్రాంతంలో ఇప్పుడు వచ్చేదంతా గిరిజన నేతలు, టీచర్లు వస్తారు. వాళ్ళందరినీ అవసరమైతే మనం అంతా భవిష్యత్తులో అడ్డుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆ రకం చేయకపోతే ఆ వాళ్ళ ద్వారా సర్వే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ కార్లు వేసుకొని వచ్చారు, జీన్ ప్యాంట్లు వేసుకొని వచ్చారు, వచ్చి టీ షర్ట్లు వేసుకొని వచ్చి ఎవర్రా అంటే మేము టూరిస్టులు అన్నారు. వాళ్ళేమో వచ్చి డ్రోన్లు ఎగిరించారు, డ్రోన్లు ఎగిరించి సర్వేలు చేశారు. మేమేమనుకున్నామంటే మా ప్రాంతం అందంగా ఉంటే చూడడానికి వచ్చారు అనుకున్నాం. కానీ ఆ సర్వేలు చేసి తీసుకెళ్లి మా కొంపలు ముంచుతారనే సంగతి ఇప్పుడు అర్థమవుతుంది. అటువంటి దొంగ ముసుగుతో ఎవరు వచ్చినా, అనుమానం వచ్చేలాగా ఎవరున్నా వాళ్ళని గ్రామాల్లో కట్టి వదిలేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. ఖచ్చితంగా మీరందరూ ఐక్యంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా నిలబడే పోరాటంలో ముందుండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ పోరాటానికి ముందుకు తీసుకెళ్లడం కోసం ఆ వేంగడ పంచాయతీ, బూర్జ పంచాయతీ ప్రాంతం మొత్తం కలిపి ఒక పోరాట కమిటీగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. ఒక పోరాట కమిటీ ఇప్పుడు వేస్తాం. ఆ పోరాట కమిటీలో అన్ని గ్రామాల నుంచి ముఖ్యమైన వాళ్ళు ఉండాలి. ఆ నుండి ఈ ప్రాంతంలో ఏం జరుగుతుందో ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతి విషయం ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కేంద్రం, మండల కేంద్రంతో సంప్రదింపులు చేసి అన్ని విషయాలు తెలియపరచాలని చెప్పేసి అని తెలియజేస్తూ, రేపు ఈ జరిగే పోరాటంలో మీరందరూ ఐక్యంగా ఉండాలని చెప్పేసి అని తెలియజేస్తూ, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక ఉద్యమానికి ఆదివాసీ గిరిజన సంఘం మీతో పాటు ఉంటుంది, మాట్లాడుతుంది, పోట్లాడుతుంది. అవసరమైతే ప్రాణ త్యాగానికైనా తెగబడుతుందని చెప్పేసి అని హామీ ఇస్తూ, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి వస్తే తరిమి కొడతాం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి.
మా భూమి జోలికి రావద్దు. మా అడవి జోలికి రావద్దు. మా అడవి జోలికి రావద్దు. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్.